Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటాము. సో ఈరోజు మన వీడియో ఏందనుకుంటారా, ఒకసారి చూడండి మా బబ్బీ గారు ఎంత పని చేసిండో మీరే చూడండి, ఏం చేసిండో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, మంచిగా కొనిపిస్తే ఆడుకోక దీంతో గిట్ల ఇరగొట్టేసింది. ఇక చూపిరా, అది కూడా ఇరగొట్టేసింది. ఇక దాంతో ఆడుకుంటుంది. ఏది అది అట్లాను, ఇక దీంతో ఇట్లా ఆడుకుంటుంది. అది కాదు మమ్మీ, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తీసుకొని, ఇక నేను తీసుకొని ఇక ఇంకోటి. ఇక నువ్వు ఎంత ఏడ్చినా వేస్టే, నీ దొంగ ఏడుపు. ఇప్పుడు ఇరగొట్టుడు ఇరగొట్టుడే, మళ్ళీ ఏడుచుడు ఏడుచుడే. ఇక అదే, ఇక ఇప్పుడు ఇక నీకు మళ్ళీ ఏముండదు. ఇప్పుడు చలి పెడుతూ.
డాక్టర్ ఏం చెప్పిండు నీకు? చోలకి చలి పోవద్దని.
అబ్బో డాక్టర్ చెప్పిండంట. మరి అది ఎందుకు ఇరగొట్టేసినావు మరి?
నువ్వే ఇట్లా దాటినాక ఇరగొట్టేసినావు.
నేను దాటినాకనా? అమ్మా ఈ ఈమె చూడు క్యాండిడేట్ మన మీద నూకేసింది అటు ఇటు పోయి.
అంతే కాదు మమ్మీ, నువ్వు మంచిగా పెట్టుకోవాలని తెలియదా?
నువ్వు
ఏదైనా ఒక నెల రోజులు గిట్ట రానియద్దాన్ని అయితే.
అయిపోయాయి, నీకు కొనుడు ఏం లేదు ఇక.
దూది
బ్యాగ్ బ్యాగ్ అన్నదా, బ్యాగ్ మీద మొత్తం పెన్సిల్ గీతలే.
బ్యాగ్ కూడా అయిపోయింది ఇక.
దూది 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 డమ్ డమ్.
నువ్వు ఏమైనా చేసుకో. దూదికి ఇది కూడా వీకేసింది, లోపల ఉన్నాయన్నీ వీకేసి. ఇక నువ్వు ఇది ఏమైనా చేసుకో, ఇదే ఇక నీకు. ఒకసారి ఇట్లా పెట్టుకో, పని చేస్తుందా చూడు ఒకసారి ఇట్లా పెట్టుకో. ఒకటే పని చేస్తుంది, ఒకటే పని చేస్తుందిరా.
ఇట్లా పెడితే
ఒకటే పని చేస్తుంది. అగో అది అట్లా పెడితే ఒకటి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక మా బబ్బీ అడుగు ఇట్లా చేస్తాడు అనమాట. కొనిపించినాము, మంచిగా వాడుకోవాలి కదా. ఇక లేదు, దాన్ని లోపల ఏముంటుంది అని మొత్తం చింపింది. చింపేసి ఇక పోయినాక ఇప్పుడు చలి పెడుతుంది అది పెడుతుంది అని చెప్పి కొత్త యాక్టింగ్ అనమాట ఇది. కాదురా బాబీ,
దాంట్లోకి దూది గిట్ట వీకేసిందా?
మొత్తం బీకేసింది. ఇగో ఇది వస్తుంది ఇట్లా,
సరే నువ్వు మళ్ళీ ఇప్పియకు ఇక.
ఇక ఇది ఇట్లా చేస్తుంది. ఇప్పుడు దీంతోనే ఆడుకుంటుంది.
ఆహా, నువ్వు ఇప్పియకు అని చెప్తున్నా ఇక.
నేను చపాతీ చేస్తున్న వాళ్ళకైనా కావాలా?
ఇప్పించుడు ఏం లేదు ఇక. నీ చెప్పది మాకేమొద్దమ్మా.
దూది చపాతీ
ఇక నువ్వు దీంతోనే ఆడుకోరు ఇక.
చేప ఇది తీసుకోండి, చేప ఇది తీసుకోండి చపాతీ.